In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to socalleddudha. Welcome back to today's video. నేను మీ సుధాకృష్ణ. అందరూ ఎలా ఉన్నారు? ఈ వ్లాగ్ అయితే ఏంటంటే అందరూ ఇప్పుడు వినాయక చవితి వ్లాగ్ అయితే అప్లోడ్ చేసేస్తున్నారు. కానీ ఈ వ్లాగ్ ఏంటి అనేది, ఎందుకు అప్లోడ్ చేస్తున్నాం అనేది మీరు వీడియో మొత్తం చూడండి అండ్ లైక్ అయితే చేసేసేయండి. It will boost us, right? Thank you so much. And first of all subscribe అయితే చేసుకోండి. చాలా మంది కొత్తగా ఛానల్ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ అండ్ బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేయండి, అన్ని నోటిఫికేషన్స్ వస్తాయండి. ఎవ్రీడే వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి వినాయకులు చూడడానికి వెళ్ళినప్పటి నుంచి Vinayakudu ప్రతిష్ఠించడం వరకు ఈ వీడియోలో మీకు వ్లాగ్ అనమాట. ఇది కృష్ణుడు ఉన్నారు కదా, కృష్ణుడిని నేను చూశాను. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు మట్టి వినాయకుడిని ఎన్ని తయారు చేస్తున్నారో. ఇవన్నీ కూడా షాపులకి ఇస్తారంట వాళ్ళు. అంటే ఎంత తక్కువ ప్రైస్, వీళ్ళు ఎంత కష్టపడి మేక్ చేసి, వాళ్ళ పాప చూడండి పాపం అన్నిటికీ, అంటే ఒకేసారి పెయింటింగ్ అయితే ఏదైతే మిషన్ ఉందో దాంతో చేసేస్తారు. బట్ చిన్న చిన్న బొట్లు పెట్టడం, నోస్కి ఐస్కి మార్క్స్ ఇవ్వడం, ఇదంతా కూడా అమ్మాయి హ్యాండ్ వర్క్ చేస్తుంది. అంటే ఎంత వాళ్ళు బ్యాక్ వర్క్ చేస్తారు అంత చిన్న వినాయకుడికి కూడా. సో మట్టి ఎకో ఫ్రెండ్లీ గణేశాలను తయారు చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఆ రోజు కృష్ణాష్టమికి కావాల్సిన కొన్ని మట్టి కుండలు, అలాగే ఏంటేంటి అని చెప్పి యాక్చువల్లీ చాలా చాలా ఇయర్స్ అయిపోతుంది మట్టి ఐటమ్స్ చూడడానికి వచ్చి. సో అంటే ఆల్మోస్ట్ మనకు అవసరం పడదు కదా, సో అలా అని అసలు మట్టి వాటికి, కానీ నేను చాలా ఇష్టపడతాను. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మట్టి కుండలు కూడా వాడేవారు అనమాట. ఇక్కడ సాయి చూపిస్తున్నాడు చూడండి. ఇదేంటంటే చేపల పులుసు పెట్టుకోవడానికి బాగుంటుందని అనుకుంటున్నాము. కానీ ఏంటంటే ఇంకొంచెం వైడ్గా ఉండి ఇంకొంచెం పెద్దదైతే బాగుండు, ఇంకొంచెం లైక్ కొంచెం వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు మేము అంత కాన్సన్ట్రేట్ చేయలేమండి అని చెప్పారు. సో ఎనీవే ఇక్కడైతే తీసుకొచ్చేసాము. ఇక్కడ ఫ్రెండ్స్ సజెస్ట్ చేసింది మా దివ్య. సో అక్క ఈ Ganapathi చాలా చాలా బాగుందంటే నేను తీసుకొచ్చేసాను ఈ Ganapathi ని. సో ఫస్ట్ రోజు అనమాట, ఇది ముందు రోజు, వినాయక చవితి ముందు రోజు, ముందు అంత డెకార్ అంతా చేసుకుంటున్నాను నేను. ఇంకా ఇక్కడ వైట్ చూడండి శాడీ అది, బట్ వైట్ డెకార్ క్లాత్ లాగా అనిపిస్తుంది, పెయింటింగ్స్ ఉన్న పింక్ పెయింటింగ్ అండ్ బ్యాక్ డ్రాప్కి దానికి మంచిగా మ్యాచ్ అయిపోయింది. అండ్ పాలవెల్లి కట్టడానికి ఫ్రూట్స్ అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా కాలనీ వినాయకుడికి, గుళ్ళో వినాయకుడికి, ఇలాగ అన్నిటికీ, అంటే గుళ్ళో వినాయకుడికి అయితే కమిటీ అంతా తెప్పించేస్తుంది సామాన్లు. అండ్ పాలవెల్లి మన కాలనీ వినాయకుడికి అయితే అన్నీ నేనే చూసుకుంటాను కాబట్టి అన్నీ అక్కడి నుంచి అక్కడివి తెప్పించి అక్కడికి కట్టి ఇక్కడ కూడా ఎలా ప్రిపేర్ చేశారో చూడండి. బ్యాక్ సెట్ ఒకటి ఉంది కదా, దాన్ని ఒక వైపుని తీసుకొని ఇలాగ వెనక పెట్టి దానికి పాలవెల్లి అరేంజ్ చేశాను. ఫస్ట్ అయితే ఎలా కట్టాలి అనుకున్నా. అండ్ మొన్న మీకు ఈ బ్యాక్ డ్రాప్ చూపించాను కదా, అది ఇలా డెకార్ చేశాను. అండ్ మామిడి కొమ్మలు అయితే పూజా రూమ్లో అన్నీ పెట్టించేస్తున్నాను. అండ్ ఇక్కడ ఈరోజు శుక్రవారం కదా, అంటే వినాయక చవితి ముందు రోజు. సో శుక్రవారం కాబట్టి ఇంకెలాగో నాకు వైభవలక్ష్మి పూజ ఉంటుంది. ఆ వైభవలక్ష్మి పూజకు కూడా ప్రిపేర్ అయిపోతున్నాను. కానీ కొంచెం సింపుల్గానే కొంచెం ఫాస్ట్గానే చేసేసాను, ఎందుకంటే విగ్రహాన్ని తేవడానికి వెళ్ళాలి. సో చూడండి బయటకు వచ్చి చూస్తున్నాను, టైం అయిపోతుంది, ఇంకా చీకటి పడిపోతుంది, విగ్రహాన్ని తేవడానికి టైం అయిపోతుందని ఎవరినో పిలుస్తున్నాను. అందరూ అన్నీ రెడీ చేస్తున్నారా లేదా, వెహికల్ చెప్పేసామా, ఇంక ఇవన్నీ చాలా చాలా పనులు, ఇంట్లో పనులు బయట పనులు చూసుకుని, అంటే కొన్ని కొన్ని మర్చిపోతాము ఫాస్ట్గా ఇవి చేయాలి అనుకున్నప్పుడు.
అప్పటికప్పుడు తీన్మార్ చెప్పాను. అండ్ ఒకవైపు పూజ, వైభవలక్ష్మి పూజ ఉంది, తీన్మార్కి ఫోన్ చేసి అరేంజ్ చేయండి అని చెప్పాను. ఇక్కడ వైభవలక్ష్మి పూజ అయితే కంప్లీట్ చేసేసాను. చూస్తుంటే మీకే అర్థమైపోతుంది ఎంత సింపుల్గా అయితే కంప్లీట్ చేసేసాను. So this is 5th week అనమాట. 5th week of Vaibhavalakshmi వ్రతం కూడా కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా, బై గాడ్స్ గ్రేస్, అమ్మవారి దయ వల్ల. సో అలాగా మనకి 21 వీక్స్ కాబట్టి మీ అందరికీ తెలుసు, 21 వీక్స్కి నేను సంకల్పించుకున్నాను. ఆ 21 వీక్స్ కూడా కంప్లీట్ చేయాలని, అమ్మవారి శక్తి ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో అమ్మవారికి అయితే అలా దండం పెట్టుకుని మనం వ్రతం స్టార్ట్ చేస్తాము. నేను మీకు చెప్పాను కదా వైభవలక్ష్మి వ్లాగ్ పోస్ట్ చేస్తానని. సో నెక్స్ట్ అయితే I will try. And ఇక్కడ మీరు చూసారు కదా, Ganapathi ని తీసుకున్నాను, వెండి Ganapathi ని. అండ్ ఈ సెట్ మొత్తం అలాగా 3,15,000 అయింది, 15,000 are 16,000. So టోటల్గా మీకు నేను ఆ బిల్ కూడా చూపిస్తాను. అండ్ ఎన్నెన్ని గ్రామ్స్ అనేది కూడా అడుగుతున్నారు, సో అది కూడా నేను మెన్షన్ చేస్తాను. నెక్స్ట్ డీటెయిల్డ్గా ఇది ఒకసారి వ్లాగ్ చేస్తాను. అండ్ ఇక్కడ సిల్వర్ హ్యాండ్ బ్యాగ్ అయితే పిచ్చిగా పిచ్చ పిచ్చిగా నచ్చేసింది నాకైతే, చాలా చాలా బాగుంది. అండ్ జంజం మర్చిపోయాను అనమాట ఫస్ట్ తీసుకోవడం. అండ్ ఫోన్ చేసి ఎలాగో డెలివరీ ఇచ్చారు వాళ్ళు, అందుకని జంజం కూడా తీసుకొచ్చేయండి అంటే తీసుకొచ్చేసారు. ఎలాగో శుక్రవారం కదా దేవుడి దగ్గర పెట్టేయమని అమ్మ అంటేను ఇంకా అన్నీ తెచ్చి, ఎలాగో ప్రతి వస్తువుని దేవుడి దగ్గర పెట్టడం అలవాటు, ఏ ఐటెం వెండి అవని గోల్డ్ అవని కొత్తది కొంటే. సో అలాగా ఎలాగో శుక్రవారం పూజ కూడా అయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఒకవైపు బయలుదేరాలి, ఇదంతా టెన్షన్లో అన్నీ తెచ్చి పెట్టేసి ఒకసారి కుంకుమ అక్షతలు అన్నీ వేసేసి దేవుడి దగ్గర సంకల్పం చెప్పుకొని అయితే జస్ట్ ఒకసారి ఎలాగో శుక్రవారం కదని పెట్టేసి అనమాట. సో అలా వైభవలక్ష్మి వ్రతం జరగడం, ఈ వస్తువులు పెట్టడం ఇంకా కొంచెం మనకి స్పెషల్గా అనిపిస్తుంది, ఆనందంగా. అందులో శుక్రవారం పూట వస్తువుల్ని మనం ఏదైనా కొనుక్కుని పెడితే ఇంకా కొంచెం స్పెషల్ వైబ్స్ అనేవి యాడ్ అవుతాయి అనమాట. అండ్ ఇక్కడ ఇదైతే సూపర్గా మ్యాచ్ అయిపోయిందండి. నేనేమనుకున్నానంటే ఇవి తీసుకొని ఈ సెట్ అంతా కొన్నాను కదా, సో ఈ సెట్ అంతా ఏంటంటే వాళ్ళు ఏమన్నారంటే బయట ఉంటే నల్లగా అయిపోతుందండి, ఎలాగో వెండి మనం బయట పెడితే గాలి ఆ మాయిశ్చర్ దానికి ఒక టెంపరేచర్ అవసరం అంట, ఆ టెంపరేచర్లోనే అవి ఆ కలర్ మెయింటైన్ చేస్తాయంట. సో ఆ టెంపరేచర్ కానీ అవుట్ ఆఫ్ టెంపరేచర్ మనకు ఆ గాలి తగిలితే నల్లగా అయిపోతాయంట అని చెప్తున్నారు. సో అందుకని గ్లాస్ కంటే ఒక ఫైబర్ బాగా మెయింటెనెన్స్ ఈజీ అండి. ఫైబర్ బాక్స్ ఒక బాక్స్ లాగా ప్రిపేర్ చేసేసి అందులో పెట్టేసుకోండి అని అన్నారు ఆయన. సో అందుకని ఫైబర్ బాక్స్ ఒకటి అరేంజ్ చేద్దాం అనుకుంటున్నా. అంటే ఏంటంటే ఇది ఒక షో పీస్ లాగా ఎంట్రన్స్లో పెట్టుకుందాము అని నాకైతే ఉంది. మరి చూడాలి ఏం జరుగుతుందో, ఇది వీటిని ఎలా అయితే అరేంజ్ చేయగలుగుతానో, బట్ కొంచెం టైం పట్టేస్తుంది. ఇది గైస్ నాకైతే సెట్ చాలా చాలా బాగా నచ్చింది. అన్నీ కలిపి ఒక టోటల్ ఒక సెట్ లాగా వినాయకుడికి లైక్ అరటి చెట్లు అయితే అండ్ ఏనుగులు, కుబేర కుందులు అయితే మామూలుగా మనం పెట్టుకోవచ్చు. అండ్ పాలవెల్లి లైక్ జంజం, స్వామివారికి జంజం. అండ్ అదంతా యాజ్ it is ఒక ఫుల్ సెట్ లాగా వచ్చింది. ఎంట్రన్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది. బట్ వెండితో ఏంటంటే ప్రాబ్లం, బ్లాక్గా అయిపోతుందండి వెండి. సో మెయింటైన్ సరిగా చేయలేము, అది ఒక్కటే ప్రాబ్లం. కానీ లేకపోతే ఈ సెట్ అలాగా ఎంట్రన్స్లో పెట్టుకుంటే నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. దానికోసమే ఫస్ట్ నేను తీసుకున్నాను. పూజ, స్పెషల్లీ పూజ, యా దండ కూడా, దానికి దండ కూడా సెట్గా వచ్చింది. సో I mean సెట్గా తీసుకున్నాను కాబట్టి అది కూడా చూడడానికి చాలా బాగుంది. సో ఇలా చూద్దాం, ఏమైనా బాక్స్ అరేంజ్ చేసి పెట్టగలుగుతాను. బాక్స్ పెట్టేసరికి ఏంటంటే మళ్ళీ మనం ఏదైనా షాప్లో పెట్టుకున్నట్టు అయిపోతుందా ఏంటని ఆలోచిస్తున్నాం. బట్ షో పీస్కి ఏంటంటే బాక్స్లో కూడా అరేంజ్ చేసుకోవచ్చు. బట్ మంచి వుడెన్ టేబుల్ ఒకటి కూడా ప్రిపేర్ చేయాలి. చెప్పాను కదా, మేమైతే Vinayakudu తీసుకొచ్చేయడానికి బయలుదేరిపోయాం అండ్ తీన్మార్తో సహా బయలుదేరిపోయాం. అండ్ వచ్చేయండి గైస్ మీరు కూడా. సాయి కనపడట్లే,
నేను నల్లగా కనబడలేక.
లైటింగ్లో అస్సలు కనపడట్లేదు.
వదిలేక లైట్ వేసినా కనబడలేదు నేను.
అక్కడ లైట్ వేసుకో కనబడుతావు.
వదిలేక.
అక్కడ లైట్ వెరీ గుడ్ కనబడ్డావు. టీ షర్ట్ కూడా మార్చు.
తెల్లగా వచ్చానక.
యా చాలా తెల్లగా. టీ షర్ట్ కూడా మార్చావు. హే గైస్, మేమైతే వినాయక విగ్రహం కోసం వెళ్తున్నాం. ఆ లైట్ బంద్ చేసాయి. సో కాలనీ మొత్తం కలిసి వెళ్తున్నాం. So advance happy Vinayaka Chavithi to all of you. Guys మేమైతే రీచ్ అయిపోయాం. ఇంక ఇక్కడ వినాయకులు ప్రతి ఒక్కరు తీసుకెళ్తారు కదా. ఇప్పుడైతే వాళ్ళు సింపుల్గా క్రేన్ అయితే అరేంజ్ చేస్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు విగ్రహాలు చాలా చాలా పెద్దగా ఉన్నాయి. మేము తీసుకునేది 9 ఫీట్ వరకు తీసుకున్నాము. అండ్ విడ్త్ మాది బాగా ఎక్కువ వచ్చిందనమాట. ఏంటంటే అండి అసలు మేమైతే ఇమాజిన్ చేయలేదు. లైక్ మేము తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ నేను చూడండి చమ్కీలు తీసి సాయికి రాస్తున్నాను. Sai is very naughty person and జోవియల్గా ఉంటాడు, అందరితో కలిసిపోతాడు, చాలా మంచి అబ్బాయి కూడా. సో తను ఐటీఐ చేస్తున్నాడు, అందరితో మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తాడనమాట తను. అండ్ ఇక్కడ లైక్ చెప్తున్నాను కదా, మాదైతే లిటరల్లీ అండి ఏదైతే పందిరి మేము వేయించామో ఏకదమ్ ఒక 3-4 ఇంచ్ డిఫరెన్స్ ఉన్నట్టు ఉందండి. ఏకదమ్ పందిరి ఎంత ఉందో అంతకు వచ్చేసిందండి అది. సో అయితే చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఏమాత్రం కొంచెం ఎక్కువ ఉన్నా కూడా చూడ్డానికి బాగోదు కదా. ఆ కిరీటం ఏదైతే ఉందో పైన అదైతే ఏకదమ్ ఇంకా 2-3 ఇంచెస్ గ్యాప్ ఉంది. నేను మీకు పందిరిలో చూపిస్తాను. సో ఆ మాత్రం గ్యాప్ మాత్రమే ఉంది, కానీ చాలా చాలా హ్యాపీ అనిపించింది. అంటే వితౌట్ లైక్ ప్రిపరేషన్ లేకుండా, ప్రీగా మేము ఆలోచించకుండా, సో అలా సరిపోయింది. అండ్ విడ్త్ కూడా అటు ఒక 1 ఫీట్, ఇటు ఒక 1 feet, 1.5 feet, almost 1.5 feet వరకు అటు ఇటు గ్యాప్ ఉందండి. కానీ చాలా చాలా బాగా అనిపించింది. నిండుగా అయితే Ganapathi కనిపిస్తూ ఉన్నారు. బట్ వర్షం అండి చాలా ఎక్కువ పడుతుంది, కంటిన్యూస్గా పడుతుంది. సెట్ అంత బాగా వేయించాము అండ్ అంతా ఇన్వెస్ట్ చేసాము, గణపతిని అక్కడ ప్రతిష్ఠించాము. కానీ వర్షం చాలా ఎక్కువ ఉండడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ వినాయక చవితి అంటే ఏంటంటే అండి, అందరూ కలిసి ఎంజాయ్ చేసుకునే పండుగ, పిల్లలందరినీ కూడా సంతోషపరిచే పండుగ. ఇక్కడ ప్రతి సంవత్సరం వీళ్ళకి నేను రైస్ బ్యాగ్ ఇవ్వడం అలవాటు అనమాట. సో రైస్ బ్యాగ్ తీసుకొచ్చి ఇస్తున్నాను. సో వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా, 4 రోజులు వాళ్ళు అన్నం తింటే మనం కూడా హ్యాపీ ఫీల్ అవుతాం, ఆ బ్లెస్సింగ్స్ మనకు కూడా ఉంటాయి. సో చూడండి వాళ్ళు ఎంత ఆనందపడిపోతుంది ఆవిడ. సో ఆ రైస్ ఇవ్వడం అంటే మనం వాళ్ళకి డబ్బులు ఇచ్చే కొంటున్నాం, అది కాదనట్లా, కానీ ఇలాగా వాళ్ళకి రైస్ తినడానికి ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతా ఉన్నారు. రైస్ ఇంక ఇక్కడైతే ప్రతి సంవత్సరం హారతి ఇచ్చి స్వామివారిని తీసుకురావడం అలవాటు. తను వినోద్ అని మా బ్రదరే, కాలనీలోనే ఉంటాడు. తను ఏంటంటే బ్రాహ్మిన్స్ అనమాట. సో అన్ని మంత్రాలన్నీ నేర్చుకుని ఇప్పుడు మాకు పంతులుగా ఉంటున్నాడు. యాజ్ వెల్ యాజ్ యూత్ కమిటీగా కూడా ఉంటున్నాడు. సో తనే మాకు పంతులుగా ఈ 9 రోజులు దగ్గరుండి కార్యక్రమం చాలా బాగా జరిపిస్తాడు. చాలా రెస్పాన్సిబుల్గా ఉంటాడు. అలాగే ఎందుకంటే మన వాళ్ళు మన కార్యక్రమం చేస్తున్నప్పుడు ఇది వేరు కదా, ఆ ట్రస్ట్ అదంతా. సో అలాగా ఇప్పుడు మేమైతే వినాయక స్వామిని బయలుదేరిస్తూ తీసుకెళ్తున్నాము. మేము ఒక 10 మినిట్స్లో ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోతాం. అక్కడి నుంచి తీన్మార్ వేసుకొని ఇంటికి వెళ్తాం అనమాట. స్వామివారిని ప్రతి సంవత్సరం అలాగే అమ్మవారినైనా అలాగే తీసుకెళ్తా ఉంటాం. అది ఆచారంగా పెట్టుకున్నాం. వచ్చేసాం ఇక్కడికి. మెయిన్ రోడ్ పైన ఒక రామాలయం ఉంటారు, అక్కడ స్వామికి దండం పెట్టుకుని తీసుకెళ్తా ఉంటాం అనమాట. ఎప్పుడైనా రిటర్న్ కూడా ఇక్కడికే వచ్చి దండం పెట్టుకుని ఇక్కడ నుంచి స్వామివారిని నిమజ్జన కార్యక్రమం కూడా స్టార్ట్ చేస్తాం అనమాట. ఇలా సాగనంపుతూ ఉంటాం. ఇప్పుడు మేము తీన్మార్ స్టార్ట్ చేసాం. ఇది గైస్, ఈసారి అయితే నా కూతుర్లు మిస్ అయ్యారు. నా కూతుర్లు ఏంటంటే ఉంటే హడావుడిగా వాళ్ళైతే చేసేవాళ్ళు. So I miss them. And వాళ్ళైతే చదువుకోవడానికి వెళ్ళారు, తప్పదు కదా మరి. ఇక్కడైతే హారతి చేస్తున్నాం స్వామివారికి. అండ్ ఇక్కడ ఇలా గైస్ మా వినాయక ప్రతిష్ఠ అయితే జరిగింది. మీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని, వినాయక చవితి బాగా చేసుకుంటారని ఆశిస్తూ thank you so much for watching. Stay tune guys. Bye bye. See you soon in the next vlog.